హాయ్, అస్సలాము అలైకుం, నమస్తే నా అందరికీ. Welcome back to Abdullah Creations YouTube channel అన్న. ఈరోజు మరొక ఇంపార్టెంట్ మ్యాటర్తో మీకు ముందుకైతే వచ్చేసాను. ఇంపార్టెంట్ మ్యాటర్ ఏమనుకుంటున్నారా అన్న? కువైట్కి వచ్చే వాళ్ళు కొత్తగా ఏం చేస్తున్నారంటే, వాళ్ళకి జమియాకి పోవడానికి కానీ, లేదా ఏదైనా సూపర్ మార్కెట్ పోవడానికి కానీ, లేదా ఏదైనా తీసుకురావడానికి కానీ వాళ్ళకి ఒకటి రెండు అరబీలో రావడం లేదనమాట. అరబీలో రాకపోవడం వల్ల వీళ్ళు చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. సో దయచేసి ఆ ఇబ్బంది పడకూడదు అనేసి ఆ అరబ్బీలో మనం 1 నుండి 20 అక్షరాల వరకు ఒకటి రెండులని అరబ్బీలో ఏమంటాం అనేది ఈ రోజు అయితే మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ దెబ్బతో అయితే ఎవరైతే కువైట్కి రావాలనుకుంటున్నారో ఈ వీడియో చూసేసినారనుకోండి, ఒకటి రెండు, 1 నుండి 20 వరకు పటా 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 నేర్చుకోవచ్చు అనమాట. అంత సింపుల్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి పదండి చూద్దాం. అట్లయితే ఒకటిని మనం అరబ్బీలో ఏమంటామంటే వాహెద్ అంటాం. వాహెద్ అంటే ఒకటి అని మాట అర్థం. దాని తర్వాత రెండుని ఏమంటామంటే ఇత్నైన్ అంటాం. వాహెద్ అంటే జమియాకి వెళ్ళి ఒక పాల ప్యాకెట్ తీసుకురా అంటే, గో, రో జమియా, టేక్ వాహెద్ మిల్క్ ప్యాకెట్ అన్నాడు అనుకోండి. అంటే వాహెద్ అంటే ఒక పాల ప్యాకెట్ తీసుకురా అని చెప్పేసి అనమాట అర్థం. ఇత్నైన్ అంటే రెండు, తలాతా అంటే మూడు, హర్బా అంటే నాలుగు, ఖమ్సా అంటే ఐదు. ఈ ఖమ్సాకి నాకు చాలా అనుబంధం ఉంది. నేను కువైట్కి ఎప్పుడైతే కొత్తగా వచ్చానో, వచ్చిన ఎయిర్పోర్ట్లో మనకి తమ్ అనేది, తమ్ అథెంటికేషన్ బయోమెట్రిక్ తీసుకుంటారనమాట, మన ఫేస్, మన ఫింగర్స్ అన్నీ. అప్పుడు వచ్చేసి ఇది ఖమ్సా అనేది ఏదైతే ఉందో, ఇది నాకు చాలా అంటే చాలా యూజ్ అయింది గైస్. అప్పుడు నేర్చుకున్న ఫస్ట్లో నా జీవితంలో అరబ్బీలో ఫస్ట్ పదం అరబ్బీలో ఏదైనా నేర్చుకున్నానంటే అది ఖమ్సా అన్నమాట. ఖమ్సా అంటే ఐదు అన్నమాట. ఇంకా సిత్త అంటే ఆరు. ఈ ఆరు, సిత్త అంటే ఆరు అనేది మనకు అర్థమైపోతుంది ఈజీగా. సిత్త కాబట్టి సిక్స్ అంటాం కదా ఇంగ్లీష్లో, ఆ విధంగా ఆరు అంటాం అనమాట. సబా అంటే సాత్ అంటే ఏడు, సబా అంటే ఏడు. తమానియా అంటే ఎనిమిది, తిస్సా అంటే తొమ్మిది, అస్రా అంటే 10. అంటే మనము 10 అస్త్రాలు అంటాం కదా, యుద్ధంలో 10 అస్త్రాల్ని ప్రయోగించాడు అనేది ఉంటుంది కదా. సో అస్రా అంటే 10 అన్నమాట. ఇత్నాన్ అంటే 11, ఇత్నాస్ అంటే 12, తలాతస్ అంటే 13. ఇక్కడ చూడండి, వీటికన్నిటికీ మీకు మీరు 1 నుండి 10 వరకు నేర్చుకున్నారనుకోండి చాలు, ఒకటి రెండు అరబ్బీలో ఆటోమేటిక్గా మీకే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఏం తలాతా కదా, తలాతా అంటే ఏంటి? మూడు. ఈ మూడుని చూడండి, 13కి మూడుకి కంపేర్ చేద్దాం. తలాతా అంటే మూడు, తలాతస్ అంటే 13. Same same. ఇప్పుడు రెండు ఉంది, ఇత్నేన్ అంటాను. ఇత్నేన్ అంటే ఏంటి? రెండు.
ఇత్నాస్ అంటే మూడు, తలా అంటే is is పెట్టుకుంటా రావాలంటే ఇత్ ఇస్ అంటే ఇత్నాస్ 12, తలాతాస్ 13, హర్బాస్ అంటే 14, ఖమ్సాస్ అంటే 15, ఇత్తాస్ అంటే 16, సబాతస్ అంటే 17. ఇది చూడు, సబా అని ఉంది కదా, సబా అంటే 7, సబాతస్ అంటే is add చేస్తే 17 అయిపోతుంది. తమాతస్ అంటే చూడు, తమానియా అంటే 8 కదా, తమాతస్ అంటే 18, తిస్సాస్ అని ఉంది కదా 19, అష్రీన్ అంటే 20 అన్నమాట. అర్థమైందా? 20 చూడండి, ఇత్నాస్, ఇత్నాస్కి అష్రీన్కి కొంచెం డిఫరెంట్ ఉంటుంది అంతే. అష్రీన్ అంటే 20 అనమాట. ఇవే అండి 1 నుండి 20 వరకు అనమాట. ఈ 1, 2లు మీరు నేర్చుకున్నారనుకోండి అరబ్బీలో, మీరు కువైట్కి వచ్చి అడుగు పెడతానే ఏమంటారంటే తెల్లారి జైన్ అంటారు. బాబా జైన్ స్లోనిక్ అంటే అప్పుడు మనం ఏమనాలా, అల్హమ్దుల్లా జైన్ బాబా అంటే నేను బాగున్నాను బాబా అని అర్థం. ఓకే, అన్న రో బర్రా గసిల్ సయ్యారా అంటాడు. ఈ గసిల్ సయ్యారా అంటే పోయి అన్నీ ఇంకటుండి నీ పని స్టార్ట్ అయింది, ఇంకా కడుగు, కార్లు కడుగు. గసిల్ అంటే కడగడం అనమాట, ధోనా అంటే కడగడం. సో పోయి ధోనా అనమాట. అప్పుడు చెప్తారు, నా కార్లు ఇప్పుడు తలాతస్ కార్లు ఉన్నాయి, తలాతస్ కార్లు మాత్రమే నువ్వు క్లీన్ చేయాలా అని చెప్తున్నాడు అనుకోండి. తలాతస్ అంటే నావి ఈ మూడు కార్లు మాత్రమే, ఈ మూడు కార్లనే నువ్వు క్లీన్ చేయాలా. లేదా ఖమ్స కార్ చూడు, ఈ మూల నుండి ఆ మూల ఖమ్స కార్, ఇవి ఈ ఐదు కార్లు నువ్వు క్లీన్ చేయాలా అంటాడు. అప్పుడు నువ్వు వచ్చి రాగానే ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఏంది అరబీలో? స్లోనిక్ అంటే ఎలా ఉన్నావు, స్లోనిక్ అంటే అల్హమ్దుల్లా జైన్ బాబా అంటే బాగున్నాను అనమాట అర్థం. ఓకేనా? 1 నుండి 20 వరకు ఈజీగా నేర్చుకోవచ్చు 1, 2లో. ఇంకా మీకు అర్థం కాకపోతే నాకు కామెంట్లో తెలియజేయండి, నేను 110% మీకు ఇంకా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
చూశారు కదన్నా, ఎంత ఈజీగా అయితే 1 నుండి 20 వరకు 1, 2లు మనం అరబీలో నేర్చుకునేసాం. మీకు ఏమైనా డౌట్స్, క్వరీస్ ఉన్నా కూడా నాకు వెంటనే కామెంట్ చేసేయండి. కావాలంటే నా నెంబర్ కూడా ఇస్తాను, నాతో కాంటాక్ట్ అయిపోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన అబ్దుల్లా క్రియేషన్స్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ అన్న. బాయ్ బాయ్, అస్సలాము అలైకుం, టికుం టికుం మామ.